Andhra Pradesh వ్యవహారాలపై చంద్రబాబుని ప్రశ్నించలేదని ఆరోపణలు చేస్తున్న వైసీపీ నాయకులకు మీరు పార్టీ పెట్టింది మొదలు రాహుల్ గాంధీకి మీరు ఏం చేశారని, రాహుల్ గాంధీ మీకోసం మాట్లాడాలి అని విశ్లేషణ చేసిన, గట్టిగా కౌంటర్ ఇచ్చిన వైసీపీ మద్దతుదారుడు విశ్లేషకుడు ప్రొఫెసర్ రమేష్ గారి విశ్లేషణ వినండి.
రాహుల్ గాంధీ చేసినటువంటి ఒక వీరోచితమైనటువంటి పోరాటం వలన దేశం కాపాడబడిందని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే అతను తీసుకున్న different kind of style of fight, పోరాటం అనేది ఇప్పుడు కోర్టుల్ని జాగ్రత్తగా జడ్జిమెంట్లు ఇచ్చే విధంగా చేస్తాం. కోర్టులు జాగ్రత్తగా ఇప్పుడు ఇంతవరకు ఫైట్ చేసి చాలామంది జడ్జిమెంట్లు కోర్టులకు వెళ్తే అన్నీ కూడా negative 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 comments. First time positive comments వచ్చి వస్తున్నాయి కోర్టు నుంచి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్కి సంబంధించి. అది ఎందుకు అంటే ఇతను తీసుకున్న ఒక డిఫరెంట్ మెథడ్ అని నాకైతే అనిపిస్తుంది. The mass rigging జరిగింది కడపలో అని చెప్పేసి ఒక ఎలిగేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో బాగా తిప్పుతున్నారు. రిగ్గింగ్ చేసి రిగ్గింగ్ చేసి గెలిచారు టీడీపీ వాళ్ళు అది ఇది అని చెప్పేసి చాలా ఆధారాలు ఉన్నాయి. దాని గురించి మాట్లాడదాం. రాహుల్ గాంధీ గురించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా నిన్న రాహుల్ గాంధీ కొన్ని ప్రశ్నలు చెప్పాలి, నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడలేదు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి కొన్ని మన వాళ్ళు కూడా మన మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాట్లాడారు. సరే, మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోపంలో ఉన్నారు, ఎందుకంటే ఈయన ఎందుకు మాట్లాడతలేదని చెప్పి కోపంలో ఉన్నారు. బట్ నిజం మాట్లాడితే మనం ఎప్పుడు రాహుల్ గాంధీకి సహాయం చేయలేదు. ఓకే, మన వైఎస్ఆర్సీపీ పెట్టిన దగ్గర నుండి ఇప్పుడు మన మా నాన్న ఎందుకన్నానంటే నేను I'm supporting Y S R C P, Congress, liberation Congress ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అదే చెప్తున్నా, ఎవరైతే సెక్యులర్ లీడర్స్ ఉంటారో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సెక్యులర్ లీడర్ నమ్ముతున్నాను కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తున్నాను. ఓకే, ఈయన కూడా సెక్యులర్ లీడరే, జగన్ గారు సెక్యులర్ లీడరే, మా విజయ్ కుమార్ గారు సెక్యులర్ లీడరే, వీళ్ళందరూ సెక్యులర్ లీడర్లకు సపోర్ట్ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఓకే, నేనేమన్నానంటే నేనేమన్నా అంటే మనం ఎప్పుడు అంటే మన వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఈయనకి హెల్ప్ చేయలేదు కదా పార్టీ పెట్టిన దగ్గర నుండి. మరి మరి ఆయన మనకి ఎందుకు హెల్ప్ చేయాలి? పాయింట్ వన్, మనం ఎవరికి హెల్ప్ చేసాము ఇంతవరకు? భారతీయ జనతా పార్టీకి హెల్ప్ చేశాము. పార్టీ పెట్టిన దగ్గర నుంచి కొన్ని కోకొల్లలు మనం భారతీయ జనతా పార్టీకి హెల్ప్ చేసిన యొక్క ఆనవాళ్ళు. ఓకే, మరి మన వాళ్ళు మొత్తాన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెడితే మరి భారతీయ జనతా పార్టీ ఎందుకు మాట్లాడలేదు? Are you honest, dishonest? Modi is dishonest. నేను చాలా హెల్ప్ చేస్తే నాకు కనీసం మాట్లాడిని కూడా మాట్లాడలేదని మనం అనలేకపోయాం. ఓకే, మనం ఈయనకి మనం హెల్ప్ చేయలేదు, బట్ ఆయన ఏదో ఆయన తిప్పలు పడుతున్నాడు. ఇప్పుడు తోసారండి, ఎవరో గుంతలో పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు పర్సెంట్ తేడా వచ్చిందన్నారు, అంటే పన్నెండు అడుగులు గుంతలో పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఆరు పర్సెంటే మాట్లాడుతున్నాడు, సిక్స్ పర్సెంట్ తేడా వచ్చింది అంటే ఈయన ఆరు ఆరు పర్సెంట్ గుంతలో ఉన్నాడు, జగన్ గారు ఇంకా పన్నెండు పర్సెంట్ గుంతలో ఉన్నాడు అని అర్థం. తోసింది తోసింది ఎవరైనా ఎవరు నన్ను తోసిందని చెప్పి అటు కదా మనం చూడాలి. ఓకే, తోసిన వాళ్ళని కదా మనం ప్రశ్నించాలి.
సరే, ఎనివే చూద్దాం. అంటే ఈయన ఎందుకు ప్రశ్నించే అంటే మనం మన వాళ్ళు చాలామంది నువ్వు ప్రశ్నలు సమాధానం చెప్పాలంటే ఆయన అవసరం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఆయనకు సాయం చేయనప్పుడు మనం ఆయన క్వశ్చన్ చేసే రైట్ లేదు మనకు. ఓకే, ఎవరైతే మనం సాయం చేసామో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మన వాళ్ళు మొత్తం అరెస్ట్ చేస్తే తీసుకెళ్తుంటే ఆ సైలెంట్ కాదు, అసలు అరెస్ట్ చేయడానికి వెనక వాళ్ళు ఉన్నారు. ఓకే, చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్ లేకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు? దాని గురించి మనం మాట్లాడదాం. ఈయన జగన్ గారు కలవాలని మనం కోరుకుంటున్నాను. నేనైతే బలంగా కోరుకుంటున్నాను, ఈయన జగన్ గారు కలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా పార్టీకి ఒక ఏమంటారు ఏమంటారు ఒక వర్గం ఉందండి, సెక్యులర్ వాదంని బల బలంగా మాట్లాడేటువంటి ఒక వర్గం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, ప్రైవేటైజేషన్ వ్యతిరేకించే వాళ్ళు, రిజర్వేషన్స్ కొనసాగించాలని కోరుకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా ఒక పెద్ద వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థను కాపాడటానికి బలమైనటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ ఇద్దరు కలిస్తే it will be more force. I don't know, మరి వీళ్ళు డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. అండ్ వైసీపీని చంపేస్తే కాంగ్రెస్ పైకి వచ్చిందని చెప్పి వీళ్ళు ఆలోచించిన అది అది జరగదు. చాలా ఓట్ బ్యాంక్ ఉంది జగన్కి, ఇప్పుడిప్పుడుగా జరగదు. ఓకే, అది అది వీళ్ళు స్ట్రాటజీ మార్చుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు. జగన్ గారు కూడా కొద్దిగా స్ట్రాటజీ మార్చుకోవాలి. ఓకే, స్ట్రాటజీ మార్చుకుని కాంగ్రెస్ దగ్గర స్లోగా వాళ్ళతో ఎలియన్స్లోకి వెళ్ళటానికి వెళ్తే సరిపోతుంది అనేది నా ఉద్దేశం. ఓకే, కాంగ్రెస్ పెరిగితే మళ్ళీ నా పార్టీని మింగేస్తారని అది పొరపాటు. అది అది that can be a strength. ఇప్పుడు బీజేపీ టీడీపీ కలిస్తే స్ట్రెంగ్త్ అయింది అది. అక్కడ డిఎంకే కాంగ్రెస్ కలిస్తే స్ట్రెంగ్త్ అయింది, ఎన్సీపీ కాంగ్రెస్ కలిస్తే స్ట్రెంగ్త్ అయింది. ఇక్కడ వైసీపీ కాంగ్రెస్ కలిస్తే ఒకరినొకరు మింగుతాయనేది ఒక ఊహాగానాల్లోకి వెళ్ళిపోయి ఒకరినొకరిని డ్యామేజ్ చేసుకోవడం అనవసరం. At least for the sake of the people, the both Rahul Gandhi and Jaganmohan Reddy should become one అని నేనైతే I'm I'm ఏమంటారు కోరుకుంటున్నా.